హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఆత్మశాస్త్రం గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఉత్తమ గురువులు. రకరకాల గురువుల గురించి వేమన ఇలా చెప్పాడు. కళ్ళ గురుడు గట్టు కర్మచయంబులు, మధ్య గురుడు గట్టు మంత్రచయము, ఉత్తముండు గట్టు యోగ సామ్రాజ్యంబు విశ్వదాభిరామ వినురవేమ. మూర్ఖ గురువులు ప్రజలకు కర్మలు చేయడాన్నే ప్రోత్సహిస్తారు. కర్మలు అంటే బాహ్య పూజలు అన్నమాట. మధ్యమ గురువులు మంత్ర ఉపాసనలకు శిష్యులకు పురుగొల్పుతారు. అదే పరమయోగం అంటూ ప్రవచిస్తూ ఉంటారు. కానీ ఉత్తమ గురువులు ధ్యానయోగంను మాత్రమే అందరికీ అన్ని వేళలా ప్రబోధిస్తూ ఉంటారు. బాహ్య పూజలు చేయడం మూర్ఖత. మంత్రజపం మూర్ఖత కాదు, కానీ పరమయోగం కూడా కాదు. అందులో దొరికేది మనస్సుకు తాత్కాలిక ఉపశమనం మాత్రమే. ధ్యానయోగమే అసలైన యోగం. ధ్యానయోగ బోధకులే అసలైన గురువులు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరి కొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.
స మ గ మ గ స స స ని స ధ ని స మ మ గ మ ద గ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.